సో హాయ్ ఫ్రెండ్స్, నేను బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటంటే మనకి వాటర్ ప్లాంట్ వాటర్ సప్లై చేస్తారు కదా, దాని గురించి అయితే బ్యానర్ చేయడం జరిగిందనమాట. సో ఇవి మనకైతే 4 చేశానండి, ఇంకా ఎక్కువ కూడా చేయబుద్ధి కాలేదు నాకు కూడా. వీటి మీద చేసి చేసి నాకు ఇసుగు పుట్టేసింది. సో ఎలా చేయాలని సింపుల్గా చెబుతానండి, అది మన పిఎల్పి రూపంలో ఉంటుంది. సో ఒక విషయం అండి, మనకి పిఎల్పీలు కూడా సేల్ చేస్తాం కదా, ఒకటి ఫ్రీగా ఇచ్చి మిగతా ఫ్రీగా బయటికి వేసేస్తాం కదా. సో దాంట్లో కూడా ఇంకా తగ్గిస్తారా బ్రో, ఇంకా తగ్గిస్తారా బ్రో, ఇంకా తగ్గిస్తారా బ్రో. ఇంకా నేను 100 పెట్టాల్సింది, కానీ మీకు ఇంకా తగ్గించేస్తున్నాను. ఎందుకంటే సబ్స్క్రైబర్లు నాలాగే కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళు అని చెప్పి నేను ఇంకా తగ్గించి పెడుతుంటే, సో అయినా కానీ మీరు ఇంకా తగ్గించండి ఇంకా తగ్గించండి అంటే ఇంకేం తగ్గిస్తాను చెప్పండి, మీరే చెప్పండి. సో అది బ్రో, ఓకేనా? మీరు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా రండి, లేదంటే వదిలేసుకోండి. సో తర్వాత వచ్చేసరికి ఇది పెయిడ్ వర్క్ అండి, ఇది పెయిడ్ వర్క్. సారీ బ్రో, మేము ఫొటోస్ చూపిస్తున్నాను. సో ఇది ఒకటి చేశాను నిన్నైతే. సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే, సో చూపిస్తాను చూడండి, నేనైతే కొన్ని తీసుకున్నానండి, ఆ కొన్ని కూడా మీకు చూపిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి నేనైతే స్నాప్షీట్లోకి అయితే వెళ్తున్నానండి. మనకి అన్నప్రసన్న గురించి కూడా వస్తాయండి వీడియోస్ అనేవి. అది బారసాల మహోత్సవం సంథింగ్ సంథింగ్ అనుకుంటారు కదా, అవి కూడా చేశానండి. అవి కూడా మీకు సొంత త్వరలో వస్తాయండి, త్వరలోనే వస్తాయి. మీకు తొందరగా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, కావాలి బ్రో అని నేను తొందరగా చేసిస్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఇది ఒకటండి, చూసుకోవచ్చు. ప్రసాద్ వాటర్ ప్లాంట్, వివాహ శుభకార్యాలకు వాటర్ ట్యాంకు, తర్వాత వచ్చేసరికి కూలింగ్ వాటర్ క్యాన్స్ సప్లై చేయబడిన రాసింది. తర్వాత వచ్చేసరికి ఇది ఒకటి అనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే శ్రీ సాయి శ్రీనివాస్ అని చెప్పి సంథింగ్ సంథింగ్ కూడా ఉంది. సో తర్వాత వచ్చేసరికి ఇది కస్టమర్ చేసింది ఇవే అనమాట. నేను ఇంకా చేశాను, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా రెండు చేశాను కదా, ఆ రెండు కూడా చూపిస్తాను చూడండి. ఒకటి వచ్చేసరికి ఇదేమో ఇది ఒకటి అనమాట, చూసాను నీట్గా ఉందో. ఇది ఒకటి వచ్చి తర్వాత వచ్చేసరికి ఇది ఒకటి అనమాట. సో ఇవి అనమాట నేను చేసింది. సో ఎలా చేయలేను సింపుల్గా చేస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ నేనైతే చూపిస్తాను. సో ఫ్రెండ్స్ మీకు పక్కాగా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. వృధాగా ఫ్రీగా ఇస్తున్నారు కదా, తక్కువకి ఇస్తారు కదా అని చెప్పి తీసుకోమాకండి. మీకు కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. వేస్ట్గా తీసుకొని దాన్ని మీరు డబ్బులు వేస్ట్ చేసుకోవడం కానీ మీ టైం వేస్ట్ కూడా తీసుకోమాకండి. నాకు పక్కా కావాలనుకున్న తీసుకోండి, ఎందుకంటే చాలా మీకు కావాలనుకున్నప్పుడు తీసుకోండి, లేదంటే వదిలేయండి. ఎందుకంటే మనకాడ ఉంటాయి, ఎప్పటికైనా ఉంటాయి అన్నమాట పిఎల్పీలు అనేవి. ఒకటి చూపిస్తాను చూడండి, ఇది ఒకటి వచ్చిన ఒకటి అనమాట. సో చూసుకుంటే ఇట్లా ఉందన్నమాట. ఒక బ్యాక్గ్రౌండ్ చూస్తున్నాను, కింద వాటర్ ప్లాంట్ చూస్తున్నాను. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ సన్లా తీసుకున్నాను, ఇక్కడ మనం పేరు తీసుకున్నాము ర్యాండమ్గా అయితే. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి వివాహ శుభకార్యాలకు వాటర్ సప్లై ఇదే మ్యాటర్ అండి, సేమ్ మ్యాటర్ తీసుకున్నానండి. సో సపోజ్ ఇప్పుడు మీరు ఇప్పుడు సపోజ్ చూడండి, ఇప్పుడు నాకు వచ్చేసరికి ఇక్కడ అనూప్ ఫాంట్స్ ఉన్నాయి కదా, ఇక్కడ మ్యాటర్ అనేది అనూప్ ఫాంట్ మ్యాటర్. సో ఈ మ్యాటర్ మనం చేంజెస్ చేసుకోవచ్చు అనమాట, చూసుకోవచ్చు. నేనైతే నేను చేంజెస్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేను వచ్చేసి ప్రవీణ పెట్టున్నాను, ప్రవీణ కానీ ఇంకా ప్రగతి ఇది అది ఇది ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. మనకి మ్యాటర్ అనేది చేంజెస్ అవుతుంది అనమాట, చూసుకోవచ్చు. ఇందులో ఎలా ఉంది, ఇలా ఉంది, మనం ఇలా మార్చుకున్నాం అనమాట అట్లా. సో తర్వాత వచ్చేసరికి మనం ఏ మ్యాటర్ అయినా సరే ఇదే కాదు, ఇది కూడా మనం మార్చుకోవడానికి అయితే అవకాశం ఉందన్నమాట. సో అందుకని చెప్పి నేను పిఎల్పీలు ఇస్తున్నానండి. మీరు దీన్ని కూడా తగ్గిమంటే నేను చేసేది ఏం లేదు, నాకు నేను తగ్గిన తగ్గిన మీరు ఏమని చేసుకుని నేనైతే తగ్గిన కూడా తగ్గిన అనమాట, చూసుకోవచ్చు. మీ సబ్స్క్రైబర్ని మీరు అది అంటే నేను చేసేది ఏం లేదండి. తర్వాత వచ్చేసరికి నేను ఇంకోటి చూపిస్తాను చూడండి. తర్వాత వచ్చేసరికి ఇంకోటి అనమాట, ఇది చూపిస్తాను చూడండి మీకు, అది ఎక్కడ ఉందంటే ఎస్ ఇదనమాట అది. సో చూసుకోవచ్చు, ఇది ఒకటి అనమాట. సో ఇక్కడ మనం ఏం చేసామంటే ఇక్కడ లోగో వస్తుంది, వీసీ ఉంది కదా, అది లోగో అనమాట. మీరు లోగో పెట్టుకుంటే లోగో పెట్టుకోండి, లేదంటే ఇట్లా పేరు రాసుకోండి, షార్ట్ కట్లు పెట్టుకోండి. సో నేనైతే ఇక్కడ వాటర్ అది బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి వాటర్ ప్లాంట్, తర్వాత వచ్చేసరికి ఇక్కడ వీసీ అని చేస్తున్నాను, అంటే Vicky Creations Telugu అనమాట. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి మెయిన్ మ్యాటర్ అంటే ఖచ్చితంగా ఇదే ఉండాలి, పక్క పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసరికి క్యాన్స్, ఇటు పక్క కూలింగ్ క్యాన్స్. తర్వాత వచ్చేసరికి ఇక్కడ చిరునామా రాసుకోవాలండి, మీ అడ్రస్, అంటే మీ అడ్రస్ ఏదంటే కదా అడ్రస్ రాసుకోవాలి. అయిపోయింది. ఇంకోటి చూపిస్తాను చూడండి, ఇదైతే కొంచెం బాగుందండి, నాకు ఎందుకు పోర్ట్రేట్లో ఉంది, బాగుంది. ఇది వచ్చేసరికి ఏంటంటే సో మన కింద పోస్ట్ బ్లూ కలర్ బ్యాక్గ్రౌండ్ చూస్తున్నాను, దాంట్లో ఈ వాటర్ అనేది ఎఫెక్ట్ లాగా అనమాట. దీన్ని తీసుకొని దాన్ని మనం కొంచెం ఒపాసి తగ్గించుకున్నాము. తర్వాత వచ్చేసరికి ప్యూరిఫైడ్ కూలింగ్ డ్రింకింగ్ వాటర్ అని తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి సాయి శ్రీనివాస్ అని తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కింద వచ్చేసరికి మెయిన్ మ్యాటర్ అండి, తెలిసిందే కదా. తర్వాత తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మనకి వాటర్ క్యాన్స్ అనమాట. ఇది పక్కా ఉండాలండి మంచి చూడు, మనం ఏది తీసుకున్నామో దాని షాప్ బ్యానర్ ఖచ్చితంగా ఉండాలి. తర్వాత మనకి ఇక్కడ పేరు రాయండి, తర్వాత వచ్చేసరికి ఫోన్ నెంబర్ రాయండి అని చెప్పి తీసుకున్నాను. ఇక్కడ మీరు ఫోన్ నెంబర్ రాయిన కాడ ఫోన్ నెంబర్ రాసుకోండి, పేరు రాయిన కాడ పేరు రాసుకోనండి. సో అదే ఫాంట్ మీకు వచ్చేస్తుంది అనమాట. నేను అందుకే చెప్పి ఆ ఫాంట్ కావాలని చెప్పి నేను ఆ ఫాంట్ మీద ఇట్లా రాసిన అనమాట. మీరు అక్కడ మీరు ఏదో రాయొచ్చు, కానీ ఇట్లా ఎందుకు రాశానంటే ఆ స్టైల్ మీకు కావాలి కాబట్టి నేను రాశాను అనమాట. అట్లా మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి, ఎందుకంటే అందరికాడ ఒకే స్టైల్ ఉండదు కాబట్టి. తర్వాత వచ్చేసరికి వాటర్ డ్రాప్స్ ఫోటో తీసుకున్నానండి, ఇవన్నీ వాటర్ గురించి తీసుకున్నానండి మొత్తం. తర్వాత వచ్చేసరికి వాటర్ ప్లాంట్ అనేది పెద్ద తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి మనం ఏం చేసామంటే ఇక్కడ మనకి వివాహ శుభకార్యాలకు ఇటు పక్క తీసుకున్నాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ water cans, cooling water can, మళ్ళీ ఇంకో వాటర్ can. తర్వాత వచ్చేసరికి ఇక్కడ చిరునామా రాసుకున్నానండి. తర్వాత వచ్చేసరికి మనకి ఇలాగ వచ్చిందన్నమాట. చూడండి, మనకి ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడ వరకు మనం ఫిల్ చేస్తున్నాం అన్నమాట అడ్రస్ అనేది, మిగతా అంతా ఓపెన్గా వదిలేస్తాం అనమాట. సో ఇది నీట్గా వచ్చిందో. సో ఇలాగ మీరు చేసుకోవచ్చు అనమాట. మీకు కావాలనుకున్నా ఖచ్చితంగా మీతో మెసేజ్ చేయండి. వాట్సాప్లో కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. త్వరలో మనకి భారత మహోత్సవం కూడా వస్తుంది అనమాట, చూసుకోవచ్చు. నేను భారత మహోత్సవం కూడా చేశాను అనమాట, చూసుకోవచ్చు. భారత మహోత్సవం గురించి కానీ అంటే దేని దానికైతే మనం ఒక 5 చేస్తానండి, ఏదైనా సరే 5 చేసుకుంటూ వస్తాను. ఇప్పుడు భారత మహోత్సవం చేశాను, తర్వాత అన్నప్రసన్న, ఇట్లా సంథింగ్ సంథింగ్ వస్తూ ఉంటాయి. భారత మహోత్సవం ఏంటంటే ఓన్లీ భారత మహోత్సవం అని చెప్పి ఆహ్వానించేవారని పెడతాము. అది అన్నప్రసన్న అయితే మన కింద మ్యాటర్ వస్తామన్నమాట. ఏ తారీఖు, ఏది, మధ్యాహ్నం, సాయంత్రమా, మనవడు ఏ ఎవరు మనవడు, ఇట్లా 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 అన్నీ వస్తాయి అన్నమాట. భారత మహోత్సవంలో ఏమైనా ఉంటుంది, డైరెక్ట్ పెళ్లి బ్యానర్లా కొట్టేస్తారు అనమాట. సో అదనమాట. సో వీడియో దిగా నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. So thank you.